నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు ఇక్కడ మీరు చూస్తున్నటువంటి చెట్టు మరల మాతంగండి ఇది మనకు మరుగుమందులో చాలా ప్రధానమైనది అనమాట ఇది ఒకటే కాదండి వీటితో పాటు ఇంకొక పది పదకొండు రకాల కొన్నిటికి ఏర్లు కొన్నిటికి ఆకులు నేను ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చూపిస్తూ ఉంటాను మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మనకు మరుగుమంది ఇది ఎవరికివ్వాలంటే భార్యాభర్తలకు కానీ ప్రేమికులకు కానీ మన మాట వినాలి అనుకున్న వాళ్లకు ఎవరికైనా అన్నమాట ఇది ఒక్కసారి పెడితే చాలండి కేవలం ఇచ్చిన రోజు నుంచి ఒక మూడే మూడు రోజుల్లో మన చెప్పు చేతిలో ఉంటారు మనం చెప్పినట్టు నడుచుకుంటారనమాట ఇది మనకు మరుగు మందులు రెండు రకాలు ఉంటుందండి మనకు కడుపు పెట్టేది చికెన్లో మటన్లో జ్యూస్లో స్వీట్లో అలా ఏ అయినా ఇవ్వచ్చు అనమాట ఇంకోటి మనకు లిక్విడ్ అనేది బట్టలు కానీ చెప్పుల కానీ తలకు కానీ శరీరాన్ని కానీ అలా అనమాట రెండు విధాలుగా ఉంటుంది మనకు మందు పెట్టని ఛాన్స్ లేనప్పుడు పుట్టల ద్వారా వశీకరణ పూజ కూడా చేస్తామండి మీరు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి